మళ్ళీ యాటి నుంచే వస్తుంటారా ఈ నాయనలు? నాయనలు ఎట్లన్నా చేసి అప్పు వసూలు చేసుకోవాలి పొద్దు.
మామా
ఎట్లో గట్ల మామని ఏదో రెండు ఐదు మాటలు చెప్పి ఎట్లో గట్ల అప్పు ఇప్పించుకుందాం, ఏదో ఒకటి సరుకులు తీసుకొని. ఏం మామా బాగున్నామా?
ఏరా
వ్యాపారం బాగున్నట్టు నంగ అంత కలకలాడుతుంది.
ఏదో సన్నగా పెట్టుకున్నాను దేవుని పుణ్యాన.
గోల్డ్ చైన్ ఏమి మామ ఏమో
ఏం సార్ గోల్డ్ చైన్ ఇంకా సన్నగంటే ఏంది
కట్టపడి కదరా, ఏ గోల్డ్ కాదు, ఫుల్ గోల్డ్.
సన్నగంట? అదే
ఏ ఏ ఏం రా అట్లా తీసుకుంటారా?
చూద్దాం మామా, ఏ ఎట్లున్నాయో టేస్ట్ చూద్దాము, తిందాము.
చూద్దామా, టేస్ట్ ఎట్లయితే చూడాలి కదా ఫస్ట్. ఇప్పుడు ఎట్లు మేలగానే ఉన్నా కరీం కరీం అంటున్నా ఎట్లా
మేమేమేమి
సూపర్గా నేను చూద్దాం ఉన్నా.
దుడ్లు కానీ అట్లే ఉంటారా? ఇచ్చి తినండి, పెద్ద పెద్ద వద్దు రొద్దు.
మా మామ మాత్రం పులెట్లా వాడు చూడరా, మీసం తిప్పినట్లల్లా ఊరికే రాలుతుంటాయి అంతే, డబ్బులు వద్దన్న రాలుతుంటాయి.
అంతే, నాలుగు గింజలు వేసినామంటే మాటలా
సరుకులు ఇస్తాడు మా మామ. పులెట్లాడు మా మామ, పులే
బంగారు బంగారు గుట్లు పెడతాం మామ. అట్లా నాలుగు గింజలు వేసినట్లా మనం నాలుగు మాటలు చెప్పినామంటే మనం గాలి సరుకంటే వస్తామంటది.
సూపర్ మా మామ మాత్రం. ఆయనకి ఆటోమేటిక్గా సరుకులు ఇస్తాడు. మామ ఉన్నంత వరకు భయమే లేదు నాకైతేనే, మీకు చాలు.
నేలి నా అల్లండ్లు డబ్బులు ఎగిపోయినా సర్లేదు, ఆ మాటలు వింటుంటే మా నేలి కడుపు చల్లగా అవుతుందప్ప. అట్లా మామను పొగుడుతుంటే నన్ను ఎట్లా పొగిడినట్ల నాకు అట్లా అన్నం తినే బుద్ధి కానీ కాదు. లేక పాత పీకిపోయినా చింతలే, పది రూపాయలు కాదు పాల ప్యాకెట్ పోతే పని ఇస్తాను నాయనకి. నేలే పాల ప్యాకెట్ అన్ని తీసుకొచ్చినాను. మరి సంగ అయ్యే
సరే మామ, నువ్వు ఉన్నంత వరకు నాకు భయమే లేదు మామ. పులే మా మామ.
ఇంట్లో మామ తగిలేవాడే లేడు అన్న అక్క అట్లా
మామ.
వేస్తామా.
అదే మనమంటే అట్లుండాలా. పది తొలాలు చైను చైన్ ఉన్నంత వరకు ఊర్లో భయమే లేదు. ఈ చైన్ వేసుకొని తిరిగేవాడు ఎవడన్నా ఉన్నాడా మనకింటే పోటుగాడు? చైన్ ఉన్నంత వరకు ఆ నేల భయమే లేదు. ఏరా
ఇస్రాకులు ఉన్నాయనా?
ఇస్త్రాకులా? ఏ లే చూపేం అట్లా చూస్తావు?
ఏ ఇస్రాకులు ఆడున్నాయని తె తెస్తున్నామని చూస్తున్నా.
నీ పై ఇస్త్రాకుల మీద ఉంది, ఈ చైన్ పక్క చూస్తున్నావు అంతా.
ఏ అది లేదు కానీ ఆ సైన్ ఏం కనపడుతుంది కదా.
ఇస్త్రాకులు ఇస్తాను.
ఏ ఏ
ఏంలే
పెద్ద కూడా నేను ఏడాడే ఎదుగుతున్నా కదా నిన్నే.
నేను పెద్ద దొంగలతో సన్న దొంగలే కానీ ఏం సొప్పు సోపు సోపు ఏమి
మన మన మొగిట్లే కానీ దుబ్బంగడి
యా యా ఎంగడైప
దానిలో ఉండలేదా అది?
మోటో ఏమి ఏం చేయదు ఉంటే
పత్తలో బంగారు ఉంది, లేపేద్దాం.
ఫోన్లే బాగా చెప్పినావు కానీ
అదలే లేపినామనుకో తలాకైతుంది, నీకైదు నాకైదు.
కదా.
అవును మళ్ళా,
ఐడియా బాగుంది. ఎట్లా ఎట్లా మళ్ళీ నాకు ఎట్లా డబ్బులు అర్జెంట్ కావాలా, మన ప్లాన్ అయ్యి
అవును మళ్ళా. కానీ ఏం లేదు, సంత పోతుంటాడు ఇట్లా వచ్చేవాడు ఒకడే వస్తాడు, అన్నీ నెత్తి పెట్టుకొని వస్తుంటాడు. ఏం లేదు, ఎం నుంచి పోయినామనుకో మూసి కొట్టేద్దాం అంతే. ఇంకా
కూడా చచ్చిపోతేలే, కూడా చచ్చిపోతేలే.
ఏ చచ్చిపోయి కొడితే మళ్ళీ మనం ఏమనకినా.
సరే సరేలే, ఎట్లా నువ్వు ప్లానింగ్ చెయ్యి, పోదాంపా.
ఎక్కడ అబ్బా పోతున్నావు?
అందులో సంతకు సంతకు పోతున్నాను.
అదే రా బా సేనిగానే వేసుకొని బా బజ్జారుగా పోతున్నావు.
ఏ ఊరే వేసుకొని పోతున్నా సంతలేక.
ఏమో దావేంటి ఎవరన్నా ఉండే మళ్ళీ కొట్టన్న కొట్టేసారు.
ఎట్లు కొట్టేస్తారా ఇంట్లో లేచిన మంతున్నా?
ఏమో వేసుకొని పోతుంటే దావేంటి ఎవరన్నా కొట్టేస్తే ఏం చేస్తావు?
ఏ అంత ఎవడు కొట్టేసేది సంతలో అంత దమ్ముంది ఏమనుకన్నా.
ఏం?
ఏ పెద్ద దొంగ
లే ఇవ్వద్దు, మనం దొంగతనం చేస్తే మూడో కంటికి తెలియకూడదు.
అస్సలు తెలియకూడదు.
వాడి ఇట్లు పోయేటప్పుడు చైన్ కొట్టేలా, కొట్టేసిన తర్వాత నీ దావడుకో నువ్వు పో, నా దావడుకో నేను పోతా, సరేనా?
లే
ఏమి
ఏం మాట్లాడుకుంటున్నారులే మీరు?
ఏం లేదనా?
విన్నానులే పోయి మీ మాటలన్నీ విన్నా నేను.
ఏమి నువ్వు
విన్నామబ్బా మేము మీ మాటలన్నీ విన్నాము.
మీరు ఇప్పుడు దొంగతనం చేస్తున్నారు, మా మాటలు విన్నాము,
ఏ యాది లేదబ్బా?
మేము విన్నాంలే పోయి, మాకు అన్నీ తెలుసు. కానీ
ఓరి పాసుకుల యాది లేదు, మేము ఏదో దొంగతనం వచ్చి వీడియో దాక్కుని కూర్చున్నాం. నీకు ఇందుకే దొంగతనం చేసావు వచ్చా?
కాదు, పాముకి కాటేసేది నేర్పియాలా, తేలికి కుట్టేది నేర్పియాలా? మీరు నాకు దొంగతనం నేర్పించే వాళ్ళు అయిపోతారులే మీరు. నాకే
ఎన్నే దొంగతనం చేస్తున్నావు నువ్వు?
నేను పుట్టుకతో దొంగ, నేను
పుట్టినప్పటి నుంచి చేసినాం మేము.
అవునా, సరే సరేలే పా.
గజ్జ దొంగ నా కొడుకు నేను.
రైట్ రైట్, మళ్ళా ప్లాన్ మొత్తం ఫెయిల్ కాకూడదు. మళ్ళా నేను ముందుగానే చెప్పిన చూడండి, మళ్ళా వాడు మోటోగాడు.
పది నలుగురు మనము నలుగురు నాలుగు వాటాలుగా పంచుకోవాలా.
నలుగురు
రైట్, ఆడు ఉండే పది తులాలు పాప, అది ఉండే పది తులాలు తలాకు రెండున్నర రెండున్నర తులాలు తీసుకుందామండి.
పోని దొంగతనం చేస్తాంగా.
ఏమే ఊరికే ఎవరు ఊరికి వాళ్ళు పోండి. అసలు మళ్ళీ రెండు నాలుగు దొంగతనం అయిపోయినా ఊర్లో మాత్రం ఉండకూడదు. మళ్ళీ అందరికి చెప్పిండే చూడండి.
అది రోజు అడగని కనపడకూడదు.
లే మీరు ఇవన్నీ నాకు చెప్పాల్సిన అవసరమే లేదులే, నేనే చెప్తాను, నా మాట వినండి బాయ్ మీరు ఊరికాను.
ఆ మంచి గజ దొంగలేపా, నీకు తెలుసు కానీ.
సరే సరేలే,
నేను చెప్పింది వినండి బాయ్ మీరు.
సరే సరేలే.
అట్లే కానీ.
నేల నలభై ఏళ్ళ నుంచి నేల పుట్టిన అయితే ఏ ఇరవై ఏళ్ళ నుంచి దవంటి పారాడతాను. నేల ఎప్పుడెప్పుడు సౌండ్ రాలేదండి, వింత వింత సౌండ్లు వస్తున్నాయి. ఆ నేల ఏంది ఇట్లా సౌండ్లు వస్తున్నాయి అన్ని పోతా?
పొడి పొడితే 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 తీసుకో పీకో పీకో.
అమ్మ పది తులాలు చైన్ వేసిపోయారు. ఎవరో ఇన్నేళ్ళ నుంచి తాబెట్టి పారాడతాను, ఎవడు అనేది కానీ తెలుసు. పది తులాలు చైను
ఏ రాంగి నెత్తి మీద వేసుకోబోతున్నావు?
ఏం చేస్తావులే, చైన్ ఎవడో నలుగురు వచ్చి పొరలాడిచ్చి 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 కొట్టేసిపోయారు.
చెప్పే చెప్తున్నా గారు, దావెంట్ పోవద్దు. పది తులాలు చైన్ వేసుకొని అంటే ఏమంటే పన్నెండేళ్ళు పదిహేను నడిచినే దావ నడిచినే దావనే పోకండి పోకండి అట్లే పోదు. చెప్తే వింటావు నామాట.
లే నిజంగా చెప్పులే, నువ్వే కదా నా మీద స్కెచ్ చేసిండేది.
యా, నాకే సెట్ ఎక్కించుకునే సరింగ్ రాదు, ఇంక నేను ఏడకే చేసేదిలే నీకెళ్ళా.
సార్ సార్లే ఎక్కడ పోతారా నాయనలు? ఊర్లో నేల ఎవడు అయితే కనపడ్డో ఆ నాయనలందరినీ నేను చూస్తాను, అది బయటకు రప్పిస్తాను. బయటకు వచ్చిన తర్వాత దాని సంగతి చేస్తాను. ఏమంటే ఊర్లో మర్యాద పోకుండా ముచ్చి పెట్టుకొని దాని కథ చెప్తాను, అప్పుడు చెప్తాను. పోదాం రా.